హీరోయిన్ త్రిష గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగు, తమిళంలో స్టార్ హీరోయిన్గా త్రిష ఎన్నో సినిమాల్లో యాక్ట్ చేసింది. టాలీవుడ్లో దాదాపు స్టార్ హీరోల సరసన నటించింది. చిరంజీవితో స్టాలిన్, బాలయ్యతో లయన్, నాగార్జునతో కింగ్, వెంకటేష్తో ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, బాడీగార్డ్, ప్రభాస్తో వర్షం, పౌర్ణమి, మహేష్తో అతడు, ఎన్టీఆర్తో దమ్ము లాంటి సినిమాలు చేసింది. ఓ పక్క హీరోయిన్గా చేస్తూనే మరోపక్క లేడీ ఓరియెంటెడ్ మూవీస్తోనూ దుమ్ము దులుపుతోంది. రీసెంట్గా వెబ్ సిరీస్లోకి ఎంట్రీ ఇచ్చిన త్రిష అక్కడ కూడా హిట్ సాధించింది. ఇండస్ట్రీలోకి కొత్తగా వస్తున్న యంగ్ జనరేషన్కి ఏమాత్రం తీసిపోని అందంతో మెస్మరైజ్ చేస్తోంది త్రిష. సూపర్ స్పీడ్లో సినిమాలు చేస్తున్న త్రిష సీఎం అవ్వాలని ఉంది అని చెప్పి అందరికీ షాకిచ్చింది. దీంతో త్రిష సినిమాలు మానేసి విజయ్ వెంట రాజకీయాల్లోకి వెళ్లిపోతుందనే వార్తలు వినిపిస్తున్నాయి. మరి నిజంగా త్రిష సినిమాలు వదిలేస్తుందా? త్రిష కోసం విజయ్ తన భార్యకు విడాకులు ఇచ్చేస్తున్నాడా? త్రిషకు పాలిటిక్స్ ఐడియా ఇచ్చిన స్టార్ హీరో ఎవరు? Watch the story. ఎవరికైనా వయసు పెరిగే కొద్దీ అందం తగ్గుతుంది. ఫేస్లో గ్లో తగ్గుతుంది. కానీ త్రిష విషయంలో తలకిందులైంది. వయసు పెరిగే కొద్దీ ఆమె అందం ఇంకా పెరుగుతూనే ఉండటంతో ఈ అమ్మడి బ్యూటీకి ఫ్యాన్స్ ఫిదా అయ్యారు. 40 ఏళ్లు వచ్చినా స్టార్ హీరోయిన్గా ఎన్నో రికార్డులు బ్రేక్ చేసింది త్రిష. తమిళ సినిమాలతో కెరీర్ మొదలుపెట్టి తెలుగులో దుమ్ము రేపి మళ్లీ కోలీవుడ్కి వెళ్లిపోయిన త్రిష తెలుగులో విశ్వంభర సినిమాతో రీ ఎంట్రీ ఇవ్వనుంది. సాధారణంగా సిల్వర్ స్క్రీనుపై ఓ హీరోయిన్ మహా అయితే 10 ఏళ్లపాటు ఉంటుందేమో కానీ 20 ఏళ్లకు పైగా హీరోయిన్గా రాణిస్తూ స్టార్డమ్ను అలాగే కాపాడుకోవటమనేది మామూలు విషయం కాదు. కానీ త్రిష మాత్రం ఇప్పటికీ ఇండస్ట్రీలో మోస్ట్ వాంటెడ్ హీరోయిన్స్ లిస్టులో ఉంది. 40 ఏళ్ల త్రిష చేతిలో ఇప్పటికీ 5 సినిమాలు ఉన్నాయంటే ఆమె క్రేజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. సినిమాల విషయం పక్కన పెడితే వివాదాల్లో త్రిష ఎప్పుడూ ముందే ఉంటుంది. ఎంగేజ్మెంట్ చేసుకొని పెళ్లి క్యాన్సిల్ చేసుకోవటం, స్టార్ హీరోలతో ఎఫైర్స్ ఇలా ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. గత కొన్ని నెలలుగా త్రిష స్టార్ హీరో విజయ్తో రిలేషన్లో ఉందని టాక్ నడుస్తోంది. వీటిని నిజం చేస్తూ విజయ్ ఎక్కడ ఉంటే త్రిష అక్కడే కనిపిస్తోంది. అంతేనా, అతను నటించిన the goat సినిమాలో ఐటెం సాంగులో మెరిసింది. షూటింగ్ టైంలో అంటే ఓకే కానీ షూటింగ్ లేనప్పుడు కూడా ఈ జంట చెట్టాపట్టాలేసుకొని కనిపిస్తుండటంతో వీరి మధ్య ఏదో నడుస్తుందని కోలీవుడ్ మీడియాలో వార్తలు గుప్పుమంటున్నాయి. ఇక సినిమాలకు ఫుల్ స్టాప్ పెట్టి విజయ్ రాజకీయాల్లోకి వస్తున్న విషయం అందరికీ తెలిసిందే.
తమిళగ వెట్రి కళగం అనే పార్టీని స్థాపించిన విజయ్ 2026 ఎన్నికల్లో పోటీ చేయడానికి రెడీ అవుతున్నాడు. ఈ క్రమంలోనే త్రిష కూడా పొలిటికల్ ఎంట్రీ ఇస్తుందని టాక్ నడుస్తోంది. కొన్నేళ్ల నుంచి త్రిష పొలిటికల్ ఎంట్రీ అంటూ వార్తలు వస్తూనే ఉన్నాయి. వాటిని ఆమె కొట్టిపారేస్తూనే ఉంది. ఈసారి మాత్రం త్రిష తనకు సీఎం అవ్వాలని ఉందని చెప్పి అందరికీ షాకిచ్చింది. అందరూ అనుకున్నట్టే త్రిష పొలిటికల్గా ఎంట్రీ ఇవ్వబోతోంది అనే టాక్ నడుస్తోంది. అయితే తమిళనాడులో హీరోయిన్స్ పాలిటిక్స్లోకి రావటం కొత్తేమీ కాదు. జయలలిత, ఖుష్బూ లాంటి యాక్ట్రెస్లు రాజకీయాల్లోకి వచ్చారు. జయలలిత ఏకంగా సీఎంగా కూడా పనిచేశారు. ఆ తర్వాత ఖుష్బూ మొదట కాంగ్రెస్లో చేరి తర్వాత బీజేపీలోకి వెళ్ళింది. తాజాగా త్రిష పొలిటికల్ ఎంట్రీకి సిద్ధం కాబోతుండటంతో త్రిష రూపంలో ఖుష్బూ వెళ్ళిపోయిన లోటును కాంగ్రెస్ పూడ్చుకోవాలని చూస్తోందట. కాంగ్రెస్లో త్రిషను చేర్చుకోటానికి కాంగ్రెస్ అధిష్ఠానం శతవిధాలా ప్రయత్నాలు చేస్తోందట. అయితే సిల్వర్ స్క్రీనుపై తన గ్లామర్, నటనతో అభిమానులను సంపాదించుకున్న ఆమె పాలిటిక్స్లో ఎలా రాణిస్తుందన్నది ఆసక్తికరంగా మారింది. జయలలిత, ఎంజీఆర్ తరహాలో పాలిటిక్స్లో రాణించాలని త్రిష కలలు కంటోందని పలువురు చర్చించుకుంటున్నారు. కాంగ్రెస్లో జాయినైతే పెద్దగా అవకాశాలు ఉండవు కాబట్టి విజయ్ పార్టీలో చేరేందుకు ఆసక్తి చూపిస్తోందని అంటున్నారు విశ్లేషకులు. అయితే సినిమాలకు గుడ్బై చెప్పి పూర్తిగా రాజకీయాలకే అంకితం కానుందట త్రిష. అంతేకాకుండా దీనికోసమే విజయ్తో రిలేషన్లో ఉంటుందనే మాట వినిపిస్తోంది. విజయ్తో ఎఫైర్ గురించి ఆమె ఇప్పటివరకూ స్పందించలేదు. విజయ్ సైతం త్రిష గురించి మాట్లాడింది లేదు. అయితే విజయ్ తన భార్యతో విడిగా ఉంటున్నాడని, దానికి కారణం త్రిషనే అని కోలీవుడ్ వర్గాలు గుసగుసలాడుతున్నాయి. 22 ఏళ్ల వైవాహిక జీవితానికి విజయ్ ముగింపు పలకాలని నిర్ణయం తీసుకోవడానికి హీరోయిన్ త్రిషతో ఎఫైర్ కారణమని ఆరోపిస్తున్నారు. ఈ వార్తలన్నీ రావడానికి కారణం హీరో విజయ్తో కలిసి షాపింగ్ చేస్తున్న ఫోటోను షేర్ చేసిన త్రిష తలపతికి బర్త్డే విషెస్ చెప్పింది. ఆ తర్వాత త్రిష, విజయ్ కలిసి విదేశాల్లో షాపింగ్ చేస్తున్న ఓ ఫోటో సోషల్ మీడియాలో ప్రత్యక్షమైంది. దీంతో విజయ్ ప్రస్తుతం త్రిషతో పీకల్లోతు ప్రేమలో ఉన్నాడని, త్వరలోనే భార్య సంగీతకు విడాకులు ఇచ్చి ఆమెకి రెండో పెళ్లి చేసుకోబోతున్నాడని పుకార్లు పుట్టుకొచ్చాయి. అదీకాకుండా వారిసు మూవీ వికీపీడియా పేజీకి ఎడిట్ చేసిన కొందరు సంగీతతో విజయ్ విడాకులు తీసుకోబోతున్నట్టుగా రాశారు. అయితే విజయ్తో త్రిష ఉండటానికి కారణం కేవలం పొలిటికల్ ఎంట్రీ కోసమే అని అందరూ అంటున్నారు. గతంలో టాలీవుడ్ హీరో రానా దగ్గుబాటితో పాటు శింబుతో కూడా ప్రేమాయణం నడిపించింది త్రిష. ఆ తర్వాత ఓ ఆఫ్రికన్ కుర్రాడితో చనువుగా ఉన్న ఫోటోలను షేర్ చేసింది. అలాగే ధనుష్కి, త్రిషకి మధ్య రిలేషన్ ఉన్నట్టు కూడా ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు తాజాగా విజయ్తో ఎఫైర్ నడిపిస్తోందని జోరుగా వార్తలు పుట్టుకొస్తున్నాయి.
త్రిష పొలిటికల్ ఎంట్రీ అనే వార్తలు రాగానే అందరూ త్రిష యాక్ట్ చేసిన ధర్మయోగి మూవీని గుర్తు చేసుకుంటున్నారు. అందులో కూడా ధనుష్ పార్టీలో చేరటానికి ప్రేమ నాటకమాడి, అతడిని మోసం చేసి సీఎం అవ్వాలని ప్రయత్నిస్తుంటుంది. చివరికి ధనుష్ను సైతం చంపేసి రాజకీయంగా ఎదుగుతుంది. ఆ సినిమాలాగానే బయట కూడా రాజకీయ ఎంట్రీ కోసమే విజయ్తో ఎఫైర్ పెట్టుకొని ఉంటుందని నెటిజన్స్ మాట్లాడుకుంటున్నారు. అయితే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్న విజయ్ని బ్యాడ్ చేసేందుకు ఓ వర్గం ఇలా సోషల్ మీడియాలో కుట్ర చేస్తోందని ఆరోపిస్తున్నారు ఆయన అభిమానులు. ఈ వార్తలపై స్పందించారు త్రిష తల్లి. సినిమాలకు గుడ్బై చెప్పి త్రిష రాజకీయాల్లోకి రాబోతోందంటూ వస్తున్న వార్తలపై ఆమె తల్లి ఉమాకృష్ణన్ క్లారిటీ ఇచ్చారు. త్రిష ఇప్పుడు సినిమాల్లో బిజీగా ఉంది. కొన్ని సినిమాలు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. త్రిష సినిమాలు మానేస్తుందని, విజయ్ పార్టీలో చేరబోతుందని వార్తలు వచ్చాయి. అసలు వీటిల్లో ఏ మాత్రం నిజం లేదు. త్రిష సినిమాలు మానదు, రాజకీయాల్లోకి వెళ్ళదు. అరడజనుకు పైగా సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉంది అని ఉమాకృష్ణన్ స్పష్టం చేశారు. స్వయంగా త్రిష తల్లి స్పందించినా త్రిష పొలిటికల్ ఎంట్రీపై వస్తున్న వార్తలు మాత్రం ఆగటం లేదు. దీనికి కారణం స్వయంగా త్రిష చెప్పిన మాటలే. సామాజిక సమస్యలపై పోరాడుతూ ప్రజాసేవ చెయ్యాలన్నది తన ఆలోచన అని ఓ ఇంటర్వ్యూలో చెప్పింది త్రిష. ఇలా చేయాలంటే కేవలం రాజకీయాల వల్లే సాధ్యమని ఆమె అభిప్రాయపడింది. తనకు రాజకీయాల్లోకి వెళ్ళాలనే ఆసక్తి చాలా ఉందన్న త్రిష, ఏదో ఒక రోజు తమిళనాడుకు ముఖ్యమంత్రి కావాలనేది తన కోరిక అని చెప్పుకొచ్చింది. త్రిష కామెంట్స్ చూస్తుంటే ఆమె వచ్చే ఎన్నికల టైం నాటికి రాజకీయాల్లోకి రావటం ఖాయంగానే కనిపిస్తోంది. నిజంగానే తమిళనాడు రాజకీయాలను, సినిమాలను వేరువేరుగా చూడలేము. ఈ రెండిటికీ విడదీయరాని సంబంధం ఉంది. స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన జయలలిత అక్కడి రాజకీయాలను శాసించారు. ఆ తర్వాత చాలా మంది హీరోయిన్లు రాజకీయాల్లోకి వచ్చినా అందరూ సక్సెస్ కాలేకపోయారు. మరి త్రిష తమిళనాడుకు మరో అమ్మగా మారుతుందో లేదో చూడాలి.